హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు లంచ్ బాక్సెస్ ఇవన్నీ కూడా నేను రీసెంట్గా కొన్న లంచ్ బ్యాగ్లో పెడుతూ ఉన్నానండి. ఆ చిన్న బ్యాగ్లో ఇన్ని బాక్సెస్ ఎలా పడతాయి అని అనుకోవచ్చు, బట్ ఈజీగా మనకి ఇవన్నీ కూడా అందులో పెట్టేయచ్చండి. అంత కాంపాక్ట్గా ఉన్నా కూడా ఆ బ్యాగ్లో ఇన్ని బాక్సెస్ పడతాయి. అందుకోసమే నేను ఈ వీడియో స్పెసిఫిక్గా షూట్ చేశాను మీకు ఐడియా కోసము. మామూలుగా అయితే కూకట్పల్లిలో ఉంటే లూలు మాల్కి వెళ్ళి తీసుకోవచ్చండి బ్యాగ్స్. బట్ చాలా మంది దూరంలో ఉంటారు కదా, అలాంటప్పుడు అమెజాన్లో ఇలాంటి బ్యాగ్సే ఉంటూ ఉన్నాయండి. సేమ్ పేరుతో ఉన్న బ్యాగ్స్ కాదు కానీ నార్మల్గా మంచి బ్రాండెడ్ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉంటూ ఉన్నాయి. అవి కూడా ఇలా చిన్న సైజులో ఉంటాయి. ఎక్కువ బాక్సెస్ లోపల పెట్టచ్చు మనం, అన్ని పడతాయి అన్నమాట. వాషబుల్ కూడా బ్యాగ్స్. అలాగే వాటర్ ఏదైనా లోపల లీకేజ్ ఉన్నా కూడా బయటికి రాకుండా ఉండేలాగా ఉన్నాయండి. ఆ ఇవన్నీ కూడా మనకి అమెజాన్లో అయితే చూసాను నేను అలాంటి బ్యాగ్స్, అందుకని చెప్తూ ఉన్నాను. ఇప్పుడైతే అల్లము మార్కెట్ నుంచి తెచ్చాక ఇలాగ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఒక రోజు అలాగే ఆరబెట్టేస్తాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడు అవసరమైతే అప్పుడు డైరెక్ట్గా యూజ్ చేసుకుంటాను. కొంచెం ఈజీ అనిపిస్తుందండి అలా చేస్తే. అల్లం కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత కరివేపాకు నేను కంట్రీ డిలైట్ యాప్లో రీసెంట్గా త్రీ రూపీస్కి ఆఫర్ ప్రైస్లో ఉంది. సో త్రీ రూపీస్కి ఇంత కరివేపాకు వచ్చిందండి. అందులోనూ చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ కూడా బాగుంది. ఇవన్నీ నీట్గా వాష్ చేసేసి ఇలాగా కాస్త ఆరపెట్టుకున్నాను. ఆ తర్వాత మనం డైరెక్ట్గా స్టీల్ డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా పూర్తిగా డ్రై చేసేసి ఎయిర్ టైట్ జార్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ గ్రౌండ్లో చూస్తూ ఉన్నారా, ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. ఈ పార్క్లో ఆడుకుంటూ ఉన్నారనమాట. సాయంకాలం కాస్త చల్లగా బాగుంటుంది కదా, ఈ టైంలో చాలా మంది కనపడుతూ ఉన్నారండి. సాయంకాలం అంతా గోల గోలగానే ఉంటుంది ఈ పార్క్. అలాగే మా మావయ్య ఊరు నుంచి వచ్చేటప్పుడు మా వదిన ఒక బుక్ పంపించారండి, భగవద్గీత పఠనం అని. ఇదేంటంటే ఆ అందులో పద్యాలు మనం చూసి ఆ రాయాలన్నమాట. ఆ ఈ బుక్ లో అన్ని బోలెడన్ని పద్యాలు ఉంటాయి, మనం చూస్తూ రెండు సార్లు రాయాలి. భావం కూడా ఉంటుందండి, ఆ పద్యానికి భావం కింద ఉంటుంది. సో మనకు ప్రతి పద్యానికి భావం చదివి తెలుసుకోవచ్చు, ఆ పద్యం రాయించు. చాలా బాగా అనిపించింది నాకు ఈ బుక్ గురించి. నేను ఊర్లో ఉన్నప్పుడు మా వదిన అయితే చెప్పారు. సో అందుకనేసి ఈసారి నాకు ఈ బుక్ కావాలి అంటే తను పంపించారనమాట. చాలా బాగుందని అనిపించింది. ఇంకా స్టార్ట్ చేయలేదండి నేను, కంపల్సరీ స్టార్ట్ చేస్తాను ఈ బుక్ రాయడం అయితే.
ఆధ్యాత్మికం వైపు మనము కాస్త సమయమైనా గడపడం ప్రతిరోజులో అలవాటు చేసుకోవాలండి. అలా చేస్తే మనకి కాస్త స్ట్రెస్ నుంచి బయటపడతామని అనిపిస్తుంది. అంటే వయసుతో సంబంధం లేదు, పూర్తిగా ఆధ్యాత్మికం వైపు వెళ్ళడం అని కాదు, బట్ రోజులో కొంత సమయం అయితే మనము దేవుడి శ్లోకాలు కానీ పూజ చేసుకోవడం కానీ ఇలాంటి విషయాలు చేయడం వల్ల మనము ఎదుటి వాళ్ళని ఎప్పుడు ఈజీగా బాధ పెట్టకుండా ఉండగలుగుతాము. అలాగే స్ట్రెస్ నుంచి కూడా బయటపడతామండి. కాస్త ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. అందుకనేసి నేను ఈ మధ్య కాలంలో చెప్పాను కదా ఆల్రెడీ, విష్ణు సహస్రనామం నేర్చుకున్నాను, చదువుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే ఈ భగవద్గీత ఆ పద్యాలు అయితే రాయాలని అనుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత మా చిన్న వదిన ఇవన్నీ పంపించారండి. ఇవైతే ఆ అంటే హెల్తీ స్నాక్ అని చెప్పచ్చు. ఆ జొన్న రొట్టెలు, తర్వాత రాగి రొట్టెలు, సజ్జ రొట్టెలు ఇవి పంపించారు. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేను టేస్ట్ చేశానండి. రాగి రొట్టెలు అయితే ఆ చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా ఇవి స్నాక్స్ అన్ని కూడా పంపించారనమాట. ఇలాగా ఊరికి వెళ్ళినప్పుడు మా మామయ్య తెచ్చారండి ఇవన్నీ. అరిసెలు పంపించారు. తర్వాత చిన్న సైజు నిప్పట్లు ఉంటాయి కదా, పప్పు చెక్కలు, ఇవన్నీ కూడా సూపర్ టేస్టీగా ఉన్నాయి. అలాగే మా వదిన అయితే చిక్కీస్ చేశారండి. సూపర్ పర్ఫెక్ట్గా చేశారు. అది ఎలా చేశారు ఏంటి అనేది నాకు వీడియో అయితే పంపించారనమాట. నాకు జస్ట్ వెరిఫికేషన్ లాగా అన్నట్టు, నేను ఇలా ట్రై చేస్తే బాగా వస్తాయని ట్రై చేద్దాం అనుకున్నాను. అందుకని వీడియో పంపించమన్నాను. చాలాసార్లు చిక్కీస్ చేస్తూ ఉన్నారు, ఒకసారి వీడియో పెట్టండి నాకు ఐడియా వస్తుంది అంటే డీటెయిల్గా వీడియో తీశారనమాట. సో అది చాలా బాగుంది. వీడియోలో చూస్తే క్లియర్గా మనకు అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి చిక్కీస్ అనేసి. అందుకనేసి ఆ వీడియోని యాజ్ it is ఈ వీడియోలో మీకు యాడ్ చేసి పెడతానండి లాస్ట్లో, మీరు కూడా చెక్ చేయండి. చిక్కీస్ అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి అయితే ముద్ద కర్పూరం అండి. ఈ ముద్ద కర్పూరం ఏంటంటే మనకి నార్మల్గా మనకి కిరాణా షాప్స్లో దొరుకుతాయి, పూజా స్టోర్స్లో కూడా దొరుకుతాయి. బట్ మా వదిన వాళ్ళు ఉండేది హిందూపూర్. సో అక్కడ నేను ఒకసారి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. అమ్మ వాళ్ళు కేదార్నాథ్కి వెళ్ళాలి, ఇట్లాగా కర్పూరం తీసుకెళ్తే మంచిది, మనకి బ్రీతింగ్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి అంటే అమ్మ వాళ్ళకి తీసుకుంటూ నాకు ఎలాగో కర్పూరం స్మెల్ చాలా ఇష్టం అందుకని తీసుకున్నాను. అది యూజ్ చేస్తూ ఉన్నప్పుడు తెలిసిందండి అది చాలా ప్యూర్గా ఉంది. అది అయిపోయిన తర్వాత నేను లోకల్గా హైదరాబాద్లోనే కదా మా వారు తెచ్చారనమాట, తెప్పించాను. బట్ అది క్వాలిటీ బాగాలేదండి. అది ఓపెన్ చేసి పౌడర్ చేసి ఒక చిన్న ప్లగ్ పాయింట్లో పెడతాం కదా, అది ఎవాపరేట్ అయిపోతుంది. అందులో పెట్టా కూడా పూర్తిగా కరగట్లేదు. సో స్మెల్ కూడా అంత రావట్లేదు. సో అది ప్యూర్ కాదు అని అనిపించింది. అందుకనేసి ఈసారి మా మామయ్య వెళ్ళినప్పుడు మా వదినని అడిగితే తీసుకొని వచ్చారండి. అది చాలా ప్యూర్గా ఉందన్నమాట. హిందూపూర్లో అయితే చాలా బాగుంది క్వాలిటీ, అందుకని తెప్పించుకున్నాను. ఇంకా మా అన్నయ్య అయితే ఈ స్నాక్స్ అన్ని పంపించారు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరందరూ ఏం చేస్తూ ఉన్నారండి? ప్రతి వీడియోలో అడుగుతూ ఉన్నాను కదా, ఎగ్జామ్స్ టైం కాబట్టి పిల్లల ఎగ్జామ్స్ అంటే ఆబ్వియస్గా మనం కూడా బిజీగానే అయిపోతాము. ఫిజికల్గా కాకపోయినా మెంటల్లీ మనం కొంచెం స్ట్రెస్గానే ఫీల్ అవుతూ ఉంటాం కదా, వాళ్ళు ఎలా చదువుకుంటారు, ఎలా రాస్తారు, ఏంటి అనేసి. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా సరే కొంచెం లైట్గా పెట్టడానికి ప్లాన్ చేసుకోవాలండి. హెవీగా పెడితే వెంటనే ఎనర్జీ వస్తుందని పెడితే పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళాక అనీజీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండదన్నమాట. అందుకనేసి వీలైనంత వరకు ఎంత లైట్ ఫుడ్ అయితే అంత మంచిది. ఇంకా చద్దన్నం అయితే ఇంకా ఇంకా మంచిదండి. ఆ కడుపులో చల్లగా ఉంటుంది, ఆ హాయిగా ఉంటుంది. ఎగ్జామ్ ప్రశాంతంగా రాయగలుగుతారనమాట. ఒక బనానా అలాగే చద్దన్నం పెట్టా కూడా మంచి ఎనర్జీ వస్తుంది. ఎగ్జామ్కి వెళ్ళే ముందు బనానా తింటే మంచి ఎనర్జీ వస్తుందండి. అది మేము కాలేజ్లో చదువుకునేటప్పుడు కూడా అదే పాటించేవాళ్ళం. ఎగ్జామ్కి వెళ్ళే ముందు అరటిపండు తినేసి వెళ్ళే వాళ్ళము. నాకైతే బాగా గుర్తు, మేము బీటెక్ చదివేటప్పుడు అలా చేసేవాళ్ళము. ఎందుకంటే ఆబ్వియస్గా హాస్టల్లో ఫుడ్ అంత బాగుండేది కాదండి మాకు అప్పట్లో. సో అందుకనేసి ఎనర్జీ కోసం బనానా అయితే తినేసి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఇలాగా కొన్ని గ్లాస్ ఎయిర్ టైట్ బాక్సెస్లో అలాగే స్టీల్ బాక్సెస్లో సర్దేసుకున్నానండి. ఎప్పుడైనా ఏదైనా ప్యాకింగ్లో వస్తే కనుక వెంటనే నేనైతే సర్దుకుంటాను. ఇప్పుడైతే చూపిస్తూ ఉన్నవి అమ్మ నిప్పట్లు చేశారనమాట. ఆనియన్ నిప్పట్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మొన్న అమ్మ ఇక్కడికి వచ్చారు, సో అప్పుడు నిప్పట్లు చేశారు. బట్ నాకు కంప్లీట్ డీటెయిల్ వీడియో తీయడానికి కుదరలేదనమాట. అమ్మ హడావిడిగా చేసేసారు, నేనైతే డీటెయిల్ వీడియో ఇంకా తీయలేదు. ఎప్పుడైనా చూపిస్తానులేండి. ఇలాగా అన్ని నీట్గా ప్యాక్ చేసి పెట్టుకున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఎండలు బాగా పెరిగిపోతూ ఉన్నాయండి. రోజు రోజుకి వేడి తెలుస్తూ ఉంది బాగా. ఇంకా ఏసీ వేసుకోవాలేమో అని అనిపిస్తూ ఉంది. బట్ స్టిల్ ఇంకా ట్రై చేస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా ఫ్యాన్ ఫ్యానే వేసుకుంటూ ఉన్నాను. ఒక్కసారి ఏసీ ఆన్ చేసుకున్నాము అంటే ఇంకా స్టార్ట్ చేసామంటే కంపల్సరీ ఇంకా డైలీ దానికి అలవాటు పడిపోతాం. ఇంకా ఫ్యాన్ అసలు వేసుకొని ఉండలేమన్నమాట, ఏసీ వేసుకోవాలని అనిపిస్తుంది. అందుకోసం వీలైనంత వరకు మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నానండి. ఎన్ని డేస్ ఇలాగా చేస్తానో తెలీదు.
బట్ హైదరాబాద్లో మటుకు అయితే బాగానే ఎండలు పెరిగిపోయాయి. అసలు ఇంకా బయట అయితే వెళ్ళలేం. నార్మల్గా నేను ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి అలాగా పైకి వెళ్ళి వాకింగ్ చేసుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్. బట్ ఇప్పుడు నేను ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తూ ఉన్నానండి. అయినా కూడా ఎండ వస్తుంది. అప్పుడు అప్పుడు కూడా ఎండ వస్తూ ఉంది. సో బాగా వేడిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మా వదిన వీడియో షేర్ చేశారు నాకు అని చెప్పాను కదా, మీకు హెల్ప్ అవుతుందని మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే బెల్లం తీసుకున్నారు. ఆల్రెడీ వేరుశనక్కాయలు అయితే వేయించి కచ్చపచ్చగా మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నారు. వన్ గ్లాస్కి వేరుశనక్కాయలకి వన్ గ్లాస్ బెల్లం వేసానని చెప్పారు. నార్మల్గా కొంచెం షుగర్ తక్కువ తినే వాళ్ళకైతే వన్ గ్లాస్ వేరుశనక్కాయలకి త్రీ ఫోర్త్ గ్లాస్ బెల్లం సరిపోతుంది. ముద్ద బెల్లం తీసుకుంటే బాగా టేస్టీగా అనిపిస్తుందండి. ఇలాగా బెల్లం వేసి కొంచెం నెయ్యి వేశారు. నెయ్యి వేసి ఇంకా దాంట్లో వాటర్ ఏం యాడ్ చేయలేదు. ఇలాగా సిమ్లో పెట్టుకొని ఈ బెల్లం అంతా కరిగే వరకు నీట్గా కలుపుతూ ఉన్నారనమాట. మధ్యలో మనము కలపకుండా ఉంటే అడుగున అంటుకుపోయి మాడిపోతుందండి, అసలు టేస్ట్ బాగోదు. అందుకోసం ఇలాగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలన్నమాట. మెయిన్ మనకి పాకం ప్రిపరేషన్ అనేది ఇంపార్టెంట్ అండి. పాకం పర్ఫెక్ట్గా కుదిరింది అంటే చిక్కీస్ ఆబ్వియస్గా బాగా వస్తాయి. వేరుశనక్కాయలతో చిక్కీస్ చేసుకోవచ్చండి. లేదంటే సేమ్ ప్రొసీజరే, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేయించుకొని ఆ మనం ఇలాగ పాకంలో మిక్స్ చేసుకోవచ్చు. లేదంటే వాటిని కూడా లైట్గా క్రష్ చేసి ఇలా పాకంలో మిక్స్ చేసి నువ్వుల చిక్కీస్ కూడా చేసుకోవచ్చండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. నువ్వులతో చేసుకుంటే మనకు కాల్షియం అందుతుంది. వేరుశనక్కాయలతో చేసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి ఇలాంటి స్నాక్స్ మనం అలవాటు చేస్తే వాళ్ళకి స్టమక్ ఫీలింగ్గా ఉంటుంది, మంచి ఎనర్జీ కూడా వస్తుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా ఇందులో బెల్లం కలుపుతాం కాబట్టి మనకి ఐరన్ డెఫిషియన్సీ కూడా తగ్గుతుందండి. ఇలాగ బోలెడన్ని బెనిఫిట్స్ ఉంటాయి కదా. మనం చిన్నప్పుడన్నీ ఇలాగే తినేవాళ్ళం కదా. మామూలుగా యాజ్ it is వేరుశనక్కాయలు వేయించి యాడ్ చేయడం కంటే కూడా లైట్గా క్రష్ చేసి ఇలా చిక్కీస్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టపడతారండి. దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంటది. క్రష్ చేసుకున్న దానికి డైరెక్ట్ మనకి ఇట్లా మిక్స్ చేసిన దానికి డిఫరెన్స్ అయితే ఉంటది. పాకం కొంచెం దగ్గర పడిన తర్వాత వాటర్లో ఈ పాకాన్ని వేసుకోవాలండి. వేసి చెక్ చేయాలన్నమాట. పాకం విరగాలి. అలా చే అయితేనే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇప్పుడు ఇలా వాటర్లో వేశారు కదా పాకాన్ని, అది తీసుకొని మనం జస్ట్ కాస్త చల్లారిన తర్వాత ఇలా పట్టుకొని చల్లారిన తర్వాత ఇట్లా బ్రేక్ చేస్తే విరిగిపోవాలన్నమాట. అలా విరిగిపోయింది అంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. చూస్తూ ఉన్నారు కదా, ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఆ మా వదిన వాళ్ళది ఆ గృహప్రవేశం వీడియో కూడా నేను వన్ ఇయర్ బ్యాక్ అండి వీడియో కంప్లీట్ గా డీటెయిల్ గా వీడియో తీసాను, వీడియో పెట్టాను కూడా.
కిచెన్ చాలా బాగుంది అని కూడా కమెంట్ సెక్షన్లో చెప్పారండి. ఆ నిజంగానే కిచెన్ కొంచెం స్పేషియస్గా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే డెకలం కలర్ లైట్ కలర్ అయితే మనకి కిచెన్ అనేది స్పేషియస్గా కనిపిస్తుంది, ఉన్నదానికంటే ఇంకా స్పేషియస్గా కనిపిస్తుంది. అదొక చిన్న టిప్ అన్నమాట. ఎవరైనా కొత్తగా కిచెన్ ఫర్నిచర్ కానీ అలా చేయించుకుంటూ ఉంటే వుడ్ వర్క్స్ లైట్ కలర్స్ ఎప్పుడైనా చూస్ చేసుకోండి. కిచెనే కాదు ఏదైనా మనకి లివింగ్ రూమ్ అయినా బెడ్రూమ్ అయినా ఇవన్నీ కూడా లైట్ కలర్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఇల్లు స్పేషియస్గా పీస్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇలాగా మొత్తం పాకం రెడీ అయిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆపేసి ఇలాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న వేరుశనక్కాయలు ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఇట్లా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇది చాపింగ్ ట్రే, యాక్చువల్గా అమెజాన్లో తీసుకున్నారు, కొంచెం పెద్దదన్నమాట. ఈ చాపింగ్ ట్రే మీద ఆల్రెడీ నెయ్యి పూసి ఉంచారు, నెయ్యి అప్లై చేసి ఉంచారు. దాని మీద ఇప్పుడు ఇదంతా కూడా వేసి నీట్గా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారనమాట. ఈ స్ప్రెడ్డింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అని నాకు అర్థమైందండి. చాలా అంటే చాలా తిన్నగా చేశారు. ఇది వేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ స్టిక్ యాక్చువల్గా ఇట్లా ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ అవ్వడం వల్ల చాలా వేడిగా ఉన్నిందంట. సో ఇలాగా పల్చగా ప్రెస్ చేశారనమాట. పల్చగా ప్రెస్ చేసి తర్వాత పీసెస్గా కట్ చేశారు. అంత పల్చగా చేస్తేనే నిజంగా బాగుంటాయండి. కొంచెం లావుగా ఉన్నా కూడా మనం తినడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇవైతే సాఫ్ట్గా ఉన్నాయి లేండి, సాఫ్ట్గా ఉన్నాయి. బట్ పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొంచెం బిస్కెట్ టైప్లో అలాగా తిన్నగా ఉంటే బాగుంటుంది అనమాట. నాకైతే చాలా నచ్చింది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చిక్కీస్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. అందరూ ఎంజాయ్ చేస్తారండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇందులో మనము ఇంకా కావాలి అనుకుంటే బాదం కూడా వేయించి క్రష్ చేసి వేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం అన్నమాట, ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి ఇవాల్టి నా వీడియో. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.